అందరికీ నమస్తే అండి. నా పేరు Subhashini. నేను నాకు తెలిసిన 4 విషయాలు ఈ రోజున చాలామందికి షేర్ చేస్తూ ఉంటాను. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి అనేది మంచి ఉద్దేశంతో నేను ఈ రోజున అనేక మంది మహిళలకు నాకు తెలిసిన విషయాలు షేర్ చేస్తూ ఉంటాను. ఈ రోజున ప్రధానంగా చూసుకున్నట్లయితే చాలామంది మహిళలు ఈ సోషల్ మీడియా, యూట్యూబు గేరా ఇట్లా చేస్తూ ఈ రోజున ఏదో ఒక వాళ్ళకి నచ్చినట్టు, అది వ్యక్తిగతం అనుకోండి, కానీ ఈ రోజున వాళ్ళు డాన్స్ చేస్తూ ఏదో చేస్తూ చేసి పెడుతూ ఉంటారు. ఓకే, మంచి విషయం, వాళ్ళకి నచ్చింది చేస్తున్నారు. కానీ నేనేమంటానంటే మనం చేసే పని మనకు నచ్చినట్టు చేస్తున్నాము, ఓకే, దాని ద్వారా ఈ సమాజానికి మెసేజ్ ఏమిస్తున్నాం అనేదే ఈ రోజున నేను తెలియచేయాలనుకుంటున్నాను. ఈ రోజున మనం బతకటానికి అనేక పనులు చేస్తూ ఉంటాము. ఈ రోజున మారుతున్న సమాజంలో అనేక నేరాలు ఘోరాలు జరుగుతున్నాయంటే బయట సమాజంలో ఉన్నటువంటి మార్పులు, మన చుట్టూ ఉన్న జనాలు, ప్రాంతం, ఈ రోజున మన చుట్టూ ఏమైతే జరుగుతుందో అదే ఈ రోజున మిగిలిన మహిళల పైన కావచ్చు, లేదంటే యువత పైన ఈ రోజున ప్రధానంగా వాళ్ళపై నిజంగా ఆ బ్రెయిన్ పై పడుతుంది. ఇది ఏంటి కారణం అని అంటే మనమున్న కల్చర్లో మనమున్న ఈ అలవాట్లు మార్చుకుని నేను నా ఇష్టం అన్నట్టు ఉండటమే ఈ రోజున ఎక్కువ శాతం ఈ రోజున అనేక నేరాలు ఘోరాలు చూస్తూ ఉన్నాము. కానీ ఈ రోజున మహిళలు కూడా ఆలోచించాలి. మనము ఒక పని చేస్తున్నాము అనంటే అది గుడ్డా బ్యాడ్డా అనేది ఆలోచించి మనం చేసుకున్నట్లయితే కొంతగా పైన కొంతైనా మనం తగ్గించుకోవచ్చు. మనము ఉండే తీరును బట్టే ఈ రోజున మన పిల్లలు కూడా మనం ఏం చేస్తున్నాం అని అంటే దాన్ని చూసే పిల్లల అలవాట్లు మారుతూ ఉంటాయి. మనం కరెక్ట్గా లేకపోతే రేపొద్దున మనల్ని ఆదర్శంగా తీసుకోవాలి ఇంకొకళ్ళు అని అంటే ఏ విధంగా తీసుకుంటారు? నేనే ఉన్నాను, నేను అల్లరి చేస్తూ ఒక డాన్స్లు వేస్తూ ఎలా పడితే అలా డ్రెస్సింగ్ చేస్తూ ఉన్నాను అనుకోండి, రేపు పొద్దున్న నాకు ఇద్దరు మగపిల్లలు, నా పిల్లలు చూసి అయ్యే అలవాట్లు వాళ్ళు నేర్చుకుంటారు. కాబట్టి మహిళలు ఒక మెసేజ్ ఇస్తే, నలుగురికి ఆదర్శంగా ఉండేలాగా ఇస్తే కొంతమేరకన్నా ఈ ప్రభావం తగ్గుతాయి అనేదే నా ముఖ్య ఉద్దేశం అని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ చిన్న విషయాన్ని మీకు తెలిసిన నలుగురికి దయచేసి షేర్ చేయండి. ధన్యవాదములతో మీ Subhashini.